Hi guys, welcome back to my channel. So ఇవాళ అయితే నేను అమ్మ చేసిన చికెన్ బిర్యానీ రెసిపీని నేను మీతో షేర్ చేయబోతున్నాను. So let's get into the process. First అయితే ఫ్రెష్ చికెన్ తీసుకుని దానికి హెయిర్, స్కిన్ అట్లా ఏం లేకుండా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత చికెన్ని మ్యారినేట్ చేసుకుని ఒక half an hour or one hour పక్కన ఉంచుకోండి. మ్యారినేట్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. మ్యారినేషన్ ప్రాసెస్ ఏంటో మీకు తెలుసు కాబట్టి నేను ఇక్కడ చూపించట్లేదు. అండ్ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై ఏమో లో ఫ్లేమ్లో చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన క్రిస్పీగా అయిపోద్ది, లోపల ఉడకదు, మీకు తెలుసు కదా. సో అలా డీప్ ఫ్రై చేసి పక్కన ఉంచుకోవాలి. ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫస్ట్ నేను చెప్తున్నాను. టొమాటోస్ తీసుకోండి. టొమాటోస్కి మధ్యలో అది కట్ చేసుకొని వేసుకుంటే మంచిది హెల్త్కి. అండ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అండ్ స్పైసెస్, లవంగం, యాలుకలు, బిర్యానీ ఆకులు ఇక్కడ కనిపించేవన్నీ అన్నమాట. సో కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇవి. ఇంకా మేకింగ్ ప్రాసెస్లోకి వస్తే ఫస్ట్ బిర్యానీ చేసుకునే పాత్ర తీసుకుని అందులో మీకు సరిపడా ఆయిల్ వేసుకొని ఇందాక మనం చూపించిన స్పైసెస్ అన్ని యాడ్ చేసుకోవాలి. ఇందాక చికెన్ డీప్ ఫ్రై చేసాం కదా, ఆ ఆయిల్ యూస్ చేసేస్తున్నాం మేము బిర్యానీలోకి. ఎందుకంటే ఆ ఆయిల్ తర్వాత దేనికి పనికిరాదు. ఎలాగో ఆ చికెన్ కూడా ఈ బిర్యానీలోకి కాబట్టి మేము ఇందులో యూస్ చేసేస్తున్నాం. ఆయిల్ క్వాంటిటీ మీకు సరిపడా యాడ్ చేసుకోండి. ఆయిల్కి బదులుగా డాల్డా కూడా యూస్ చేస్తారు కొంతమంది. So it's your choice. Ghee కూడా యూస్ చేస్తారు. ఆల్రెడీ మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అట్లా మిక్స్ చేసుకొని మేము ఇక్కడ ఆనియన్స్ ఫాస్ట్గా కుక్ అవ్వడానికి రాక్ సాల్ట్ యాడ్ చేసాము. మీ ఇష్టం, సాల్ట్ are rock salt మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు. సో వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టి పక్కన ఉంచేస్తే ఫాస్ట్ కుక్ అయిపోతాయి. టూ మినిట్స్కి ఆనియన్స్ మెత్తపడిపోతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అంటే మీ క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోండి, ఎంత మసాలా కావాలో అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నిన్న మొన్న చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది అయితే అంత టేస్టీగా అనిపించదు. ఇందులోకి ఇందాక కట్ చేసి ఉంచుకున్న టొమాటోస్ అండ్ కొద్దిగా గసగసాలు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తే ఇవన్నీ కుక్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి one or two tablespoons ghee and కొంచెం కర్డ్ యాడ్ చేసుకోండి. అది ఆప్షనల్, మీ చాయిస్. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే గీ అండ్ కర్డ్ యాడ్ చేస్తే టేస్ట్ ఫ్లేవర్ ఇంకా చాలా బాగుంటుంది. ఇవన్నీ యాడ్ చేసాక ఇప్పుడు పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ ధనియా పొడి, ఒక టేబుల్ స్పూన్ కారం, మీకు సరిపడినంత, మీకు ఎంత క్వాంటిటీ అయితే అంత యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి కాజు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. కాజు పేస్ట్ అంటే స్పెషల్గా తయారు చేయడం ఏం లేదు, జీడిపప్పు కొంచెం వాటర్ వేసి పేస్ట్ చేయడమే అంతే. దాంట్లోకి ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. కాజూస్ అప్పటికప్పుడు పేస్ట్ చేసి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటది. సో ముందే వేసి పెట్టుకొని ఉంచుకోకూడదు. అప్పటికప్పుడు వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి అలా కుక్ అవనిస్తే మసాలా బాగా పచ్చివాసన అంతా పోయేలాగా కుక్ అయిపోతుంది. మసాలా రెడీ అయిపోయింది అనుకున్నప్పుడు మనం ఒకసారి తీసి చెక్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటాం. మనం రైస్ క్వాంటిటీ ఎంత తీసుకుంటున్నామో అంత వాటర్ యాడ్ చేసుకుంటాం. మీకు తెలుసు కదా వన్ కప్ ఆఫ్ రైస్కి ఎన్ని కప్స్ ఆఫ్ వాటరు. సో ఆ క్వాంటిటీలో వాటర్ వేసుకొని కొంచెం మసాలాస్ అన్నీ వాటర్లో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అదే కదా రైస్ కుక్ అయ్యేది. ఒకసారి కలుపుకొని అందులోకి సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్కి వాటర్ ఇట్లా బాయిల్ అయిపోతాయి. సో ఇప్పుడు ఇందులోకి రైస్ యాడ్ చేసుకుంటాం. గైస్, ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. సో that video post చేయగానే నోటిఫికేషన్ రూపంలో మీకు తెలుస్తుంది. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకున్న తర్వాత రైస్ మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ వాటర్ని ఒకసారి టేస్ట్ చేయండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా. ఒకవేళ మీకు సరిపోకపోతే ఉప్పు కారం ఇప్పుడు యాడ్ చేసేసుకోండి, తర్వాత కుదరదు. సాల్ట్ యాడ్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే ఉప్పు వేస్తే కనుక అది ఫాస్ట్గా మెల్ట్ అవ్వడానికి ఛాన్స్ ఉండకపోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుని కాసేపు మూత పెట్టేసి ఉడకనివ్వాలి. బాయిల్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ ఒక three by fourth part boil అయిపోయింది అనుకున్నప్పుడు ఇందాక మనం రెడీ చేసి ఉంచుకున్న చికెన్ పీసెస్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. చికెన్ని జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే అన్నం విరిగిపోకుండా మిక్స్ చేసుకోవాలి. కింద నుండి పైకి మిక్స్ చేసుకుంటే రైస్ మొత్తంలో కవర్ అయిపోతాయి చికెన్ పీసెస్ అంతా కూడా. సో అలా మిక్స్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ అవనిస్తే రైస్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి చికెన్తో పాటు రైస్ కూడా కుక్ అయిపోతుంది. కొన్ని బిర్యానీలు తింటున్నప్పుడు రైస్లో చికెన్ మిక్స్ అయిపోతూ ఉంటుంది, పీసెస్ పీసెస్గా తగలవు. సో ఇలా చేసుకుంటే పీసెస్కి పీసెస్ సపరేట్గా ఉంటాయి, చికెన్కి చికెన్ బాగుంటుంది, రైస్కి కూడా ఫ్లేవర్ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ ఇలా ట్రై చేసి చూడండి. అలా కుక్ చేసుకున్న తర్వాత గుమగుమలాడే yummy tasty chicken biryani ready అయిపోయినట్టే.